హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మోనిక. ఈరోజు potlakaya perugu pachadi అయితే ఎలా తయారు చేసుకోవాలో తెలియజేయడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దానికన్నా ముందు మనకి పొట్లకాయ ఏ రకంగా మన హెల్త్కి మంచిదో, అసలు ఏ రకంగా మనకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ పొట్లకాయ తినడం వల్ల మనకి పొట్టలో జిగురు పదార్థం ఉంటుందని అంటారు కదండి. జిగురు పదార్థం పొట్ట లైనింగ్ చుట్టూ ఉంటుందన్నమాట. దాన్ని మ్యూకస్ లేయర్ అంటారు. ఈ మ్యూకస్ లేయర్ మనకి ఎప్పుడన్నా మనం ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగినా, ఎక్కువ స్వీట్స్ తిన్నా అదేమవుతుందంటే దెబ్బతింటూ ఉంటుంది అనమాట. అలాగా అవ్వకుండా ఉండాలంటే ఈ పొట్లకాయని మనం తరచుగా తీసుకుంటున్నాం అనుకోండి, అది ఏమవుతుందంటే ఆ మ్యూకస్ లేయర్ని మళ్ళీ పునరావృతం చేస్తుంది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదండి, నైజీరియా అగ్రికల్చర్ సైంటిస్టులు పరిశోధన చేసి మరీ మనకి చెప్పారనమాట. అంతేకాకుండా ఈ పొట్లకాయ మనకి ఎక్కువ పురుగుల మందులు వేయరనమాట. ఎక్కువ కాదు, మ్యాక్సిమం పురుగుల మందులు వేయకుండా పెంచుతారు. ఎందుకంటే పొట్లకాయకి అసలు పురుగు అనేది పట్టదంట. ఈ విషయం నాకు రీసెంట్గా తెలిసిందనమాట. సో మనకి దొరికే వాటిల్లో, మనకి బజార్లో దొరికే వాటిల్లో పురుగుల మందు వేయకుండా మనకి అమ్మే కూరగాయల్లో ఇది ఒకటి అనమాట. సో ఖచ్చితంగా మీరు కూడా పొట్లకాయ తినండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతూ ఉంటాం, స్వీట్స్ లేదంటే జంక్ ఫుడ్స్ తీసుకుంటూ ఉంటాం. సో మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఇలా పొట్లకాయనైతే మనం చే తింటూ ఉండాలన్నమాట. దీన్ని ఒక రకంగానే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్లో కూడా మనం వండుకోవచ్చు. ఈ రోజు అయితే నేను మీకు పెరుగు చట్నీలో చూపిస్తున్నాను. నేను ఇంతకు ముందే పాలు వేసి పొట్లకాయ కర్రీని ఎలా వండుకోవాలో వీడియో చేశాను. ఆ వీడియో లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో అండ్ అలాగే ఐ బటన్లో కూడా ఇస్తాను. అండ్ అంతేకాకుండా ఎండ్ కార్డ్లో కూడా పెడతాను, చెక్ చేయండి. ఈ పొట్లకాయని పచ్చి కూరలకు కూడా వాడుకుంటారనమాట. అంతేకాకుండా చాలా తక్కువ టైంలో చాలా రుచికరంగా కూడా ఉంటుందన్నమాట. పొట్లకాయ కర్రీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే పెరుగు చట్నీ కానీ, లేదంటే మొన్న నేను పాలు పోసి వండిన ఈ పొట్లకాయ కర్రీ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. కమ్మగా ఉంటాయి, పొట్టకి చాలా హాయిగా ఉంటాయి. అల్సర్స్ ఉన్న వాళ్ళు కానీ, పేగుపోత వచ్చిన వాళ్ళు అంటారు, పేగుపోత వచ్చిన వాళ్ళు కానీ, ఇలా మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ ఈ పొట్లకాయని తరచుగా తీసుకుంటూ ఉంటే అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి అన్నమాట. పొట్లకాయలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వీటిని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలన్నమాట.
మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వండి. ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చిని అయితే వేయించుకుందాం. నేను పచ్చిమిర్చి వేయడం ముందు పచ్చిమిర్చి వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను అది మర్చిపోయి పొట్లకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఈ బాండీలో నేను పచ్చిమిర్చిని అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. దాదాపుగా ఒక పది పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పొట్లకాయ కారం పీల్చుకుంటుంది అండ్ అలాగే మనం వేసేది పెరుగు కాబట్టి పడుతుంది అనమాట. స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. సో ఒక పది పచ్చిమిర్చి వరకు వేసుకొని వేయించుకుంటున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు మిర్చిని అయితే అడ్జస్ట్ చేసుకోండి. పొట్లకాయ ముక్కలు ఎంతవరకు మగ్గాయో చూద్దామండి. పొట్లకాయలోంచి అయితే మనకి వాటర్ అయితే వచ్చాయన్నమాట. ఇంకొద్దిగా మగ్గాలి పొట్లకాయ ముక్క అనేది. మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకుందాం. చూసారు కదా, మనకి పొట్లకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి అనమాట. సో ఇలా మగ్గాలి. చూసారు కదా, ఇలా రెండు ముక్కలు అయిపోవాలన్నమాట. ఇలా గరిటతో నొక్కి చూసినట్టయితే ఇలా పీసెస్ అయిపోవాలి. సో మనకి మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనమైతే పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే పొట్లకాయ ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఐదు వెల్లుల్లిపాయల వరకు వేసుకోండి. తర్వాత ఇలా మనం వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు. వీటన్నిటిని ముందుగా మనం అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇలా మనం మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇలా పొట్లకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకోండి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. అక్కడక్కడ మనకి పీసెస్ తగులుతూ ఉండాలన్నమాట. అలా తగిలితేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట తినేటప్పుడు. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లో మనం ముందుగా చేసుకున్న ఈ పొట్లకాయ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్న పెరుగునైతే వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మనం పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, అదే పాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు వేగుతున్నప్పుడే ఇలా one and half teaspoon పచ్చిశనగపప్పును అయితే వేసుకోండి. తర్వాత one and half teaspoon మినప్పప్పు వేసి బాగా వేయించుకోండి. ఇవి వేగుతుండగా వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించేసుకోండి. ఇలా రెండు ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద వేసుకుంటే మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. పర్టికులర్గా నాకు ఇష్టం అలా తింటే, అందుకని నేను అలా వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెట్టుకున్న తాలింపుని అయితే వేసేసుకుందాం. చూసారు కదండి వీడియో. ఇప్పుడైతే టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్పేస్తాను అనమాట. ఇది మేము రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం. నాకైతే చాలా ఫేవరెట్ అనమాట. చాలా బాగుంది, ఎంత హాయిగా ఉందంటే తినడానికి కూడా చాలా బాగుంది. సో నేను ఈ టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటా. మరి మీరేం చేస్తారు? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.